మిత్రులారా, తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే అంగట్లో అయ్యా అంటే ఎవనికి పుట్టినవరా బిడ్డ అన్నట్టుంది కథ. revanth reddy ఈ గుజరాతు ఈ ఢిల్లీ బానిసలుగా మారినటువంటి revanth reddy ఎలక్షన్ల ముందు రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని పట్టుకొచ్చి వాళ్ళ ఎలక్షన్ల పబ్బం గడుపుకొని ఎన్ని డ్రామాలు ఆడిరో మీకు తెలుసు. మొత్తం మీద ఎలక్షన్లో 2 లక్షల ఉద్యోగాల పేరు మీద నిరుద్యోగుల్ని, చదువుకున్న వాళ్ళని మోసం చేసి ఢిల్లీలో మంచిగా ఏసీలో కూర్చున్నటువంటి వాళ్ళకి సెగదలిగేలా, ఒక ఉద్యమ స్ఫూర్తిని నింపేలా 29 రాష్ట్రాలలో మీరు ఏమన్నా చేయరు కానీ నా తెలంగాణ విషయంలో మీరు ఆడే డ్రామాలు పనిచేయని ఇక్కడ పుట్టినటువంటి బిడ్డలు మరొక్కసారి గలమెత్తి ఢిల్లీకి వినిపించే విధంగా, ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వాన్ని ముక్కు విండి మరీ నోటిఫికేషన్ వేసే విధంగా ఒక ఉద్యమ స్ఫూర్తి అయితే నడుస్తుంది. అది ఏంది, ఏం కథ తెలుసుకుందాం. ఏందన్నా, ఏం చేయాలనుకుంటారు, అసలు ఏం జరుగుతుంది ఇదంతా?
ఏం లేదన్నా, మేము మోసపోయినాం. మేము ఎవరిని నిందించట్లేము, మేము మోసపోయినాం. మా పోస్టర్లో కూడా ఉంది ఏంటంటే చూడండి, అక్కడ జాబ్ క్యాలెండర్ పేరుతో మోసపోయిన నిరుద్యోగులు అనేటటువంటిది ఉన్నది. ఆ రోజు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు కాబట్టి మేము గంపగుత్తగా ఓట్లు వేసినాం. ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళు గెలవమనుకున్నారు, వార్డు మెంబర్లు కూడా గెలవలేము, మా కాంగ్రెస్ యొక్క జవసత్వాలన్నీ అయిపోయినాయి అనుకున్న వాళ్ళను ఈరోజు అసెంబ్లీలో కూర్చోబెట్టి మంత్రులుగా చేసినాం. ఈ మాట అంటే కొంతమంది కోపం రావచ్చు, మా కాంగ్రెస్ను ఇంత 100 ఏళ్ళ చరిత్ర ఉన్న కాంగ్రెస్ను అంటాం అనొచ్చు, 100 ఏళ్ళ చరిత్ర ఉండొచ్చు, కానీ మొన్న ఎన్నికలప్పుడు మీ పరిస్థితి ఏంది? మా తాతలు నేతలు దాగిరు, మేము మూతలు దాగిరు అనేది కాదు. అలాంటి పరిస్థితులలో అందరం కూడా ఈ కాంగ్రెస్ను గెలిపియాలి. ఎందుకు 2 లక్షల ఉద్యోగాలు? ఎందుకు ప్రియాంక గాంధీ యూత్ డిక్లరేషన్ ఇచ్చింది? రాహుల్ గాంధీ గారు వచ్చి అశోక్ నగర్లో ఛాయ్ తాగిర్రు, ప్రియాంక గాంధీ గారు వచ్చి యూత్ డిక్లరేషన్ ఇచ్చి మాకు నిరుద్యోగ భృతి ఇచ్చిరని మేము వాళ్ళని గెలిపించినాం. కానీ అలా 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, వీళ్ళు వచ్చి ఒక 20,000 ఉద్యోగాలు కూడా వేయలేదు. మరి మిగతా ఉద్యోగాలు ఎక్కడ పోయినాయని మేము అడిగితే ఇంతవరకు సంవత్సరంన్నర అయినా కానీ వాళ్ళకి నుంచి సమాధానం లేదు. ఇక ఆగేది లేదు, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఇంకా వంచింది, ఇక ఊకుంటే ఇక మా బతుకులు ఆగమే అనే ఉద్దేశంతో, ఆ లక్ష్యంతో మేము మా ఉద్యోగాలు మేము తెచ్చుకోవాలని ఎన్నికలప్పుడు ఏ విధంగా తిరిగినామో మా సద్ది మేము కట్టుకొని, మా బువ్వ మేము తిని, మా గుక్కె నీళ్ళు మేము దాగి, మా ఛార్జీలు మేము పెట్టుకొని తిరిగినాం కదా. ప్రతి లైబ్రరీకి తిరుగుతూ మా నిరుద్యోగుల్ని చైతన్యపరచుకుంటూ ఈ నెల 20న ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన ఉంది. విద్యార్థి అని ఎందుకంటున్నామంటే ఈరోజు విద్యార్థులకు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని ఇవ్వలేదు. ఇలా బీటెక్ అయిపోయిన వాళ్ళు 2-3 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంతవరకు కూడా వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. మరి వాళ్ళు ఎటు పోవాలి? మరి ప్రైవేట్ సెక్టర్లలో ఉద్యోగాలు అన్నారు, వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ రాక వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా వాళ్ళు అట్టనే ఉన్నారు. మరి వీళ్ళు అసెంబ్లీలో 1,00,000 ఉద్యోగాలు ప్రైవేట్ సెక్టార్లో నింపినాం అన్నారు. ఆ 1,00,000 ఉద్యోగాలు ఎటుపోయినాయి అంటున్నాం. ఇంకొకటి మీరే అన్నారు ఎన్నికలప్పుడు 30 లక్షల మంది ఇవాళ ఓటీఆర్ చేసుకున్నారు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అన్నారు. మా కాడ ఉన్నాయి 2 లక్షల ఖాళీ ఉద్యోగాలు అన్నారు ప్రభుత్వంలో. ఇంకా 28 లక్షల మందిని మేము అకామిడేట్ చేయాలంటే ప్రైవేట్ సెక్టార్లో స్థానిక రిజర్వేషన్లు తీసుకొస్తాం. ప్రైవేట్ సెక్టార్లలో ఈ మార్వాడోడు, గుజరాతోడు ఎవడు ఉండడు, ఉత్తర ఇండియా వాడు ఎవడు ఉండడని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటివరకు ఏం చేసింది ప్రైవేట్ సెక్టార్ వైపుగా కూడా?
అసలు కాంగ్రెస్ పార్టీ అధిష్టానమే ఉత్తర ఇండియా వాళ్ళు, ఉత్తర భారతదేశం వాళ్ళు కదా, వాళ్ళకి గీడ గవర్న ఏమన్నా నడితే
ఇక అంతే. ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మేము మోసపోయినాం కాబట్టి మళ్ళీ ఇంకొకసారి సర్పంచ్ ఎన్నికలప్పుడు మేము దోకా తినొద్దనే ఉద్దేశంతో వాళ్లకు డక్కి ముక్కలు తినిపియాలి, మా నోటిఫికేషన్ మేము తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో మేము వస్తున్నాం.
అంటే వాళ్ళకు మీకు ఉద్యోగాల నోటిఫికేషన్ రాకపోయినా వాళ్ళకు మంత్రి నోటిఫికేషన్ వచ్చినాయి కదా, మంత్రులు అయ్యారు కదా కొంతమంది.
ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేని అనుకున్న వాళ్ళు సర్పంచులు జడ్పీటీసీలుగా గెలవలేమరా నాయన, 10 ఏళ్ళు మా పని అయిపోయింది అన్న వాళ్ళనే తీసుకుపోయి అసెంబ్లీలో కూర్చోబెట్టినాం. అసెంబ్లీలో కూర్చున్నాక ఒకడేమో నేను సీనియర్ అంటాడు, ఒకడేమో నేను ఇంత చేసిండు అంటాడు, ఒకడేమో మా తాతల చరిత్ర చూడమంటాడు, ఒకడే నేను ఇందిరాగాంధీ కాదు నెహ్రూ కాలం నుంచే మా కుటుంబం దానికున్నది.
మరి గంత అవగాహన ఉన్న వాళ్ళకి మీ నోటిఫికేషన్ చూసి ఓకే
ఇట్టే ఈ రకరకాలుగా చేసుకొని వాళ్ళ కొలువులను పెంచుకోవడానికి ఉన్నోనికి ఇంకా మంచి పదవి, లేనోనికి ఇంకో పదవి గురించి కొట్లాడిరు తప్పితే అరే మన పదవులు కాదురా ఇవాళ మనకి ఈ పదవులు వచ్చినాయంటే నిరుద్యోగుల వల్ల వాళ్ళకు ఉద్యోగాలు ఇద్దామనేటటువంటి సోయి కానీ మా గురించి ఆలోచించేటటువంటి ఆలోచన విధానం కానీ వాళ్ళలో లేదు.
వాళ్ళకి రావాలంటే ఏం చేయాలనుకుంటారు చివరికి?
వాళ్ళకి రావాలంటే ఏం లేదు, ఈ స్థానిక సంస్థలలో మేమందరం ఓడగొట్టడానికి వీళ్ళని గద్దె దింపడానికి మేము కంకణం కట్టుకుంటాం. ఈరోజు ఈ నోటిఫికేషన్ ఏదైతే నోటిఫికేషన్ల గురించి మా గర్జన ఉందో గర్జనకి జనాలు అందరూ వచ్చినాక అక్కడ ఒక సమిష్టి నిర్ణయం తీసుకుంటాం. ఏది వ్యక్తిగత నిర్ణయం కాదు, ఈరోజు ఒక్కని గురించి కొట్లాడేది కాదు, సమిష్టి లక్ష్యం కొరకు సమిష్టిగా కొట్లాడుతున్నాం. కాబట్టి అక్కడ సమిష్టి నిర్ణయం ఉంటుంది మాది ఇందిరా పార్క్ దగ్గర. ప్రతి నెల మీకు 4,000 నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రియాంక గాంధీ గారు చెప్పారు. ఒకవైపు ప్రియాంక గాంధీ గారు యూత్ డిక్లరేషన్లో సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలని, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ ఉద్యోగాలని, ఎక్కడ ఖాళీలున్నా ఖాళీలను ఎమ్మటే మేము చూసి టార్చ్ లైట్ వేసి వెతికి 2 లక్షలకు పైచిలకు ఉద్యోగాలున్నా నింపుతామని చెప్పారు. కానీ నింపలేదు. అంతేకాకుండా ఎన్నికలప్పుడు ఇదే రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్కి వచ్చి ఛాయ్ తాగి ఓట్లు వేయించుకున్నారు. ఈరోజు రాహుల్ గాంధీ గారు అడ్రస్ లేరు, ప్రియాంక గాంధీ గారు అడ్రస్ లేరు. వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో, అభయహస్తం మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్ అని పెట్టిర్రు. ఒక్క సంవత్సరంలో 2 జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేసిర్రు. అభయహస్తం జాబ్ క్యాలెండర్ పోయింది. గత సంవత్సరం ఆగస్టు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు రిలీజ్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా పోయింది. ఇంతేకాకుండా ఎన్నికలప్పుడు భట్టి విక్రమార్క గారు, ఇప్పుడున్న సీఎం గారు ఇద్దరు కలిసి వాళ్ళు జాబ్ క్యాలెండర్ అని ఆ రోజు ఉన్నటువంటి అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారు, మీడియాలలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నారు. ఈరోజు వాళ్ళు నింపింది ఏంటంటే అక్షరాల 12,000 ఉద్యోగాలు మాత్రమే. డిఎస్సిలో 5,000 పైచిలకు, హెల్త్ డిపార్ట్మెంట్లో 5,000 పైచిలకు ఉద్యోగాలే. మరి ఇంకా 1,90,000 ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? 60,000 నింపినామంటున్నారు. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చి ఎన్నికలకు పోయినప్పుడు ఉన్న ఖాళీలు 80,000 ఉండే ఆ రోజు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు. మేము అడిగినాం లైబ్రరీలకు వాళ్ళు వచ్చినప్పుడు, అశోక్ నగర్కి వచ్చినప్పుడు, మరి 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు, మరి మీరు తొండి ఆడతారా మొండి చేస్తారా? ఈ 80,000 ఉద్యోగాలు కాకనే 2 లక్షలు అంటే ఆ 80,000తోటి మాకు అవసరం లేవు, అవి బీఆర్ఎస్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు, అవి మురికి ఉద్యోగాలు, వాటిని మేము ముట్టుకోము, వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలను శరవేగంగా కంప్లీట్ చేస్తాం, వాటితో సంబంధం లేకుండా మా కాంగ్రెస్ వెమ్మటే 2 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పింది. ఆ రోజే వాళ్ళ నుంచి క్లారిటీ తీసుకున్నాం. అయినా ఈరోజు వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు ఇచ్చినటువంటి 80,000 ఉద్యోగాలకే వీళ్ళు పరీక్షలు పెట్టడము, గతంలో పరీక్షలు పెట్టినటువంటి వాటికి ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. కానీ ఈరోజు నింపినటువంటి 12,000 ఉద్యోగాలు పోతే దాదాపు 1,90,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలు నింపడం లేదు. ఈరోజు లైబ్రరీలలో ఎంతో ఇబ్బంది పడి చదువుకుంటున్నారు. ఇక్కడికి వస్తందుకు మీకు బస్సుకు సిటీ నుంచి వచ్చిపోవడానికే కనీసం 80 రూపాయలు అవుతాయి. ఇవన్నీ ఇబ్బందులతోటి అందరూ నిరుద్యోగులు చదువుకుంటుంటే వాళ్ళు నోటిఫికేషన్లు ఇవ్వకుండా మేము నోటిఫికేషన్లు ఇస్తుంటే వీళ్ళు చదువుకోవడానికి సమయం లేక వీళ్ళు నోటిఫికేషన్లు వద్దంటుర్రని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో కానీ ఎక్కడ పోయినా ఇది అబద్ధాలు ఆడడం చాలా తప్పు. ఈ నోటిఫికేషన్లు ఒక్కటే కాదు మేము అడిగేది, ఈ నోటిఫికేషన్లు ఇస్తూ మీరు లిటిగేషన్లు లేకుండా చూడమంటున్నాం. ఈరోజు 46 జీవోని తెంపలేదు. రేపు ఎస్ఐ కానిస్టేబుల్కు నోటిఫికేషన్ ఇస్తే ఈ 46 జీవో పరిస్థితి ఏంది? ఈరోజు గ్రూప్ 1లో 29 జీవోని తీసుకొచ్చారు. ఒకవైపు రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్తూనే రాహుల్ గాంధీ అనయునులుగా ఉన్నటువంటి revanth reddy గారు ఈరోజు ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేకుండా చేసిరు. మరి దాని పరిస్థితి ఏంది? అంతేకాకుండా ఈరోజు టీఆర్టీ కింద గురుకులాల కింద ఒకటేసారి నోటిఫికేషన్ ఇస్తారు. ఇవాళ గురుకులాలలో దౌర్భాగ్యం ఏంటంటే ఇవాళ డిఎల్, జేఎల్, పీజీటీ, ఎస్జిటి అన్నిటికీ ఒకటే జిఎస్ పేపరు, మిగతా వాటికి కంటెంట్ పేపర్లు వేరు. జిఎస్లో మంచి మార్కులు వస్తే వానికి డిఎల్ నుంచి టీజీటీ వరకు ఉద్యోగాలు వస్తాయి. మరి వాడు డిఎల్కి పోతే మరి టీజీటీ వరకు వాడు కొట్టిన 4 ఉద్యోగాలు ఏంది? మరి అవి బ్యాక్లాగులు నింపడం లేదు, ఆ రిలింక్విష్మెంట్ లేదు. సుప్రీంకోర్టు నుంచి క్లియర్గా జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఒక నోటిఫికేషన్ ఇస్తే అందులో ఏమన్నా ఖాళీలు ఉంటే ఆ ఖాళీలను ఎమ్మటే నింపాలి, ఆ నోటిఫికేషన్లను ఆ విధంగా వదిలిపెట్టొద్దని చెప్తున్నారు. ఎందుకు సుప్రీంకోర్టు ఇచ్చిందంటే ఒక నోటిఫికేషను పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కానీ స్టేట్ రిక్రూట్మెంట్ ఏజెన్సీలు కానీ సంవత్సరం సంవత్సరం ఇయ్యదు, ఒక 5-6 సంవత్సరాల గ్యాప్తో ఇస్తారు. వాళ్ళు కష్టపడి చదువుకున్నాక వాటిని మీరు ఆ విధంగా ఖాళీలు పెడితే మంచిది కదని సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా ఈరోజు వీళ్ళు ఇవ్వడం లేదు. నిన్ననే హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ కూడా వేసినాం, వీటన్నిటిని ఇట్లా ఖాళీలుగా ఉంచొద్దని. లిటిగేషన్ లేని నోటిఫికేషన్లు రావాలి, రిలింక్విష్మెంట్ ఉండాలి. ఒక్కడు కనుక ఒక జాబ్లో జాయిన్ అయితే ఇంకో జాబ్ వద్దనుకుంటే వానికి ఇంకో దాంట్లో వస్తే వాని కాంచి ఎన్ఓసి తీసుకొని ఎమ్మటే ఇవ్వాలి. కానీ ఇవాళ గురుకులాలలో 8 10,000 పైచీలు కేసిర్రు, 2,000 మిగిలినాయి. గ్రూప్ 4లో 8,000 పైచీలు కేస్తే 2,000 మిగిలినాయి. ఈరోజు గ్రూప్ 3 గ్రూప్ 4ను కలిపిర్రు. ఆ రెండింటిని కలిపి కూడా ఈరోజు 2,000 వేస్తుంటున్నారు. గ్రూప్ 4లోనే మిగిలినాయి. వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లలో ఉన్న ఖాళీలన్నీ చూసుకుంటే ఆ రోజు గ్రూప్ 2లోనే 1000 పెంచుతున్నారు. ఈరోజు ఒక్క పోస్ట్ కూడా పెంచలే. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ బాధ్యతగా ఇది భారం అనుకోకుండా ప్రతి ఒక్కరు కదిలి రాండి.